కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ రద్దు చేయాలన్న ఆలోచన ఉన్నట్లు, అందుకు పార్లమెంట్లో అడుగులు పడుతున్నాయని ఇన్సాఫ్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలాం అన్నారు. ఒక వర్గ ఓట్లను ఆకట్టుకునే ప్రక్రియలో ముస్లిం మైనార్టీలకు అన్యాయం చేయొద్దన్నారు. ముస్లింలకు టార్గెట్ చేస్తూ దాడులు చేస్తున్నట్లు ఆరోపించారు. వక్ఫ్ బోర్డును రద్దు చేయడం ద్వారా ఆ వర్గంలో పేదలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు.
మైనార్టీలను బెదిరించడం లేదా వాళ్ళ హక్కులను అణచివేయటం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వక్ఫ్ బోర్డు రద్దు చేస్తున్నామని చెప్పి పార్లమెంట్లో బిల్లు పెట్టడం జరిగింది. అది పార్లమెంట్లో బిల్లు ఆమోదించారు. రేపు రాజ్యసభకు రావాల్సింది ఉంది. అందుకోసం ఏంటంటే కేవలం వక్ఫ్ బోర్డు ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే వక్ఫ్ భూముల కోసమా, లేదా వాళ్ళకున్న ఏదో ఏదైతే ఖాజీలు ఉన్నారో వాళ్ళతో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసమా? ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు. ఇప్పటికే త్రిబుల్ తలాక్ అయిపోయింది, ఎన్సీసీ సిఏఏ అయిపోయింది, అదేవిధంగా యూసీసీ అయిపోయింది, దాని తర్వాత హిజాబ్ అయిపోయింది. అనేక రకాలుగా అంటే ఎంతసేపుకి ఏంటంటే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళకు వచ్చిన పని ఏంటంటే విభజించి పాలించు, రెచ్చగొట్టుడు, ఇదే పనిగా పెట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తుందంటే ఓట్ల రాజకీయాల కోసం ప్రజలను బలి చేస్తుంది, ప్రజల్ని అణచివేస్తుంది. దీనికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే ఏదైతే ఆలోచన ఉందో, వక్ఫ్ బోర్డును రద్దు చేసే ఆలోచన ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం వెంటనే దాన్ని ఉప ఉపసంహరించుకోవాలా. ఎందుకంటే దేశం మాట్లాడితే హిందూ రాజ్యం అంటున్నారు, హిందూ రాష్ట్రం చేస్తున్నాం అంటారు, ఇదంతా హిందువులదే అని మేము ఎనిమిది శాతం ఉందా అంటున్నారు. ఇదంతా కూడా కేవలం చెప్పుకొని ప్రజల్లో ఒక రకమైన భయం ప్రాంతం సృష్టించడం కోసం, అల్లర్లు సృష్టించడం పనికొస్తుంది. కానీ అది జీవితంలో ఎప్పుడు మీ కళ సాధ్యం కాదు. కాబట్టి ఈ ఇట్లాంటి విషయాలన్నీ కూడా మానుకోవాలా. వక్ఫ్ బోర్డు రద్దు చేసే ఆలోచన ఉపసంహరించుకోండి. ఇప్పుడు దాకా మీరు పెట్టిన బిల్లులు కూడా అనేక బిల్లులు పెట్టారు, అనేక ఆమోదించారు, ఎక్కడ కూడా అమలు ముస్లింలు ఎక్కడ కూడా దానికి అనుసరించి మీరు పెట్టిన బిల్లులకు ఎవరు కూడా తల వంచే పరిస్థితి లేదు. మాకున్న పర్సనల్ లా ఏది ఉందో దాని ప్రకారంగానే మేము నడుస్తామని చెప్పి.